సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు, ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి, పదిహేను వందలు, పదిహేను వేలు ఏమేమి వస్తున్నాయమ్మా?
ఏమీ రాలేదండి. మాకు జగన్ ఉన్నప్పుడైతే మాకు ప్రతి ఒక్కటి పథకాలంటే నాకు ఒక్కదానికి రాకపోయినా అందరూ లబ్ధి పొందారు. ఏ పథకమైనా సరే చక్కగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఆయన వచ్చే రాకముందు మాత్రం ఒంటరి మహిళకి ఇంత అని, మరలా ప్రతి స్త్రీకి ఇంత ఇస్తారు అన్నీ చెప్పారు. కానీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఫేక్ న్యూస్ మాత్రం ఏమని చెప్తున్నారంటే అన్నీ ఇచ్చేసాము, అన్నీ జరుగుతున్నాయి, అక్కడ ఇంత తీసుకుంటున్నాం, ఇక్కడ ఇంత తీసుకుంటున్నాం, పది మంది స్త్రీలను పోగు చేసి డబ్బులు లెక్క పెట్టుకుంటున్నట్టు ఫొటోస్ తీసి పెడుతుంటే అది మాకు ఆశ అనిపించి ఇచ్చేస్తున్నారేమో మేము ఇక్కడ అడుగుతున్నాం, ఏమీ రాలేదు మనకి అనేసి చెబుతున్నారు. మరి ఆ తర్వాత వాలంటీర్స్ అని అందరినీ పెట్టుకున్నారు. కానీ వాళ్ళందరినీ తీసేయటం వల్ల మరి మధ్యలో వాళ్ళు ఎటు కాకుండా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఇదివరకు చిన్నపాటి చిన్నపాటి ఉద్యోగాలు ఏదో చేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ ఉద్యోగాలు కూడా లేకుండా పోయింది. ఇంకొకటి ఏంటంటే ఇదివరకు మందు జగన్ ఉన్నప్పుడు మందు మందు అన్నారు, కానీ ఇప్పుడు జగన్ కంటే ఇప్పుడు ఈ పరు ఈ ప్రభుత్వంలో గంజాయి ఇంకా చెడు వ్యసనాలకి ఇంట్లో ఇదివరకు ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు మగవాళ్ళు, ఇప్పుడు అసలు అలా కూడా ఒక రూపాయి ఇవ్వట్లేదు. మొత్తం తీసుకెళ్ళి ఆ ప్రభుత్వానికి తగలెట్టినట్లు గంజాయిలకి ఆ తాగుడికి పెడుతున్నారు. ఇంట్లో ఆడవాళ్ళకి పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. మరి ఆడవాళ్ళకి ఏదో అది చేస్తాను ఇది చేస్తాను ఆడవాళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నారు, కానీ ఏదీ లేదు. జగన్ గారు ఉన్నప్పుడు అయితే మాకు అన్నీ బాగా వచ్చేవి, ఏదైనా ఇల్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చిన ఇల్లులు ఇప్పుడు ఇవ్వకోకుండా వీళ్ళేమో ఇంకా ఎగస్ట్రా ఇస్తానన్నారు, కానీ ఏమీ ఇవ్వలా.
అంటే ఆ రోజు pawan kalyan గెలిపించండి, దగ్గరుండి అన్నీ చేస్తానని అన్నారు. ఈ రోజు ఎక్కడున్నారు, ఏం చేస్తారు?
అసలు ఆ pawan kalyan కళ్యాణ్ సినిమాల్లో చూడటం తప్ప బయట ఏం చూడటం, కానీ ఆయన చాలా ఏదేదో వచ్చేస్తున్నాయి మాకు, నా నా ఫ్యామిలీ అనుకుంటున్నాను ఎంత ఖర్చు పెడుతున్నానని ఇప్పుడు మొత్తం దోసుకుని వాళ్ళే తీసుకుంటున్నారు తప్ప ప్రజలకి ఏమి పెట్టట్లేదు. వాళ్ళు ఓన్లీ పోస్టర్ల వరకే, వాళ్ళు చెప్పిన నీతి కబుర్లన్నీ పోస్టర్లో చూసే వాళ్ళ వరకే, కానీ ప్రజల్లో మాత్రం ఏమీ రాలేదు. వాళ్ళు ఆయన మాత్రం బహిరంగంగా చక్కగా బొట్లు పెట్టుకొని దేవుళ్ళకి ఏదో పూజలు చేసే, అంటే ఒక తినలేని దేవుళ్ళు పేర్లు చెప్పుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు తప్ప జీవంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఏమీ ఉపకారం చేయట్లేదు.
అది ఓట్లు వేశారు కదమ్మా.
నేనైతే ఓటు అంటే ఏదో ఇరగదీసి చేసేస్తారు, అయితే మాకు అన్నీ ఇదివరకటికన్నా మా పరిస్థితి మెరుగైద్ది అన్న ఉద్దేశంతో ఓట్లు వేసాం. ఓట్లు వేసినందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. రోడ్డు మీద కూడా రాత్రి తొమ్మిది అయితే నడవటానికి అవకాశం ఉండట్లా, భయంకరంగా ఉంటున్నారు. చిన్న పిల్లలు కూడా స్కూల్స్ కూడా వెళ్ళకోకుండా వాళ్ళు కూడా భయంగా గంజాయిలు తాగటాలు, తాగుడు తాగి ఇంట్లో పిల్లలు భర్త ఇద్దరితోనే నరకం స్త్రీ అనుభవిస్తుంది. కానీ ఇవన్నీ ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి ఏమి చేయకోకుండా మమ్మల్ని ఇలాగ మధ్యలో బంధించేశారు.
ఈ విధంగా ఉంటే పరిపాలన రాబోయే రోజులు ప్రజలు ఏం చేస్తారు?
రాబోయే రోజు ప్రజలు చావటం తప్ప ఏమీ లేదు. లేకుంటే ఆయన వచ్చి ఆయన ఆకలి చావులతో ఆయన ఏదో చేయటం ఏదో ఉంటుంది మరి.